నిన్న హత్యతో మరణించిన స్వేరో నాయకుడు పసుల శివ కుటుంబాన్ని గురువారం పరామర్శించారు. మరణం స్వేరో కుటుంబానికి, స్థానిక సమాజానికి తీవ్ర విషాదాన్ని మిగిల్చిందని ప్రవీణ్ సార్ ధైర్యం చెప్పారు. శివ ఎల్లప్పుడూ సామాజిక సేవలో ముందుండి విద్య, అవగాహన, యువత అభ్యున్నతిపై నిరంతరం కృషి చేసిన వ్యక్తి అని గుర్తు చేశారు. కుటుంబ సభ్యులతో మాట్లాడిన ఆయన ఈ క్లిష్ట ఈవెంటే నిలుస్తుందని హామీ ఇచ్చారు. శివ చేసిన సేవలు ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తాయని, ఆయన ఆకస్మిక మరణం భరించలేనిదని ప్రవీణ్ సార్ పేరు.
నా తండ్రి, ఊరలు వెళ్ళి తండ్రి, ఊరలు వెళ్ళి తండ్రి.
నా కొడుకు, నా కొడుకు, నా కొడుకు, నా కొడుకు.
చాలా తిండి డాడీ, డాడీ, నానా, నా కన్నయ్య,
బాబు, బాబు, బాబు.
నేను అలా తండ్రి.